ప్రతి ఒక్క జీవికి మోక్షం ఉంటుందమ్మా.
హ్మ్.
మోక్షము లేని జీవి ఏదైనా ఉన్నదంటే మనిషి.
<chuckles> ఎందుకనండి?
కాబట్టి మోక్షము లేదు కాబట్టి వీడు మళ్ళీ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలు ఎత్తుతూనే ఉన్నాడు.
మళ్ళీ మళ్ళీ ఒక చైన్ సిస్టమ్ లాగా జరుగుతూనే ఉందా? హ్మ్.
ఇందాక మీరు అన్నారు చూసారా, జ్ఞానం ఒక్కటి మనిషికి ఉంది అని చెప్పి. ఉన్నమాట వాస్తవమే.
హ్మ్.
ఉన్నదన్న విషయాన్ని గ్రహించుకోలేక అజ్ఞానమే జ్ఞానం అని చెప్పి ఆవేశమే ఆయుధంగా మార్చుకొని లోభగ్రస్త హృదయమే విశాలమైన హృదయంగా పెట్టుకొని ఆవేశపూరితంగా అల్పబలులుగా తయారయ్యి ఏమీ లేకపోయినా నాకు లేనిది ఏదీ లేదు అని చెప్పుకుంటూ ఉన్నది ఏదైనా ఉంటే అది నాది కాదు అనేటువంటి స్థితిలో అజ్ఞానం పూర్తిగా కమ్ముకుపై మనం ఉన్నామమ్మా.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలు మనం ఎత్తుతూనే ఉన్నాం.
తీసుకుంటూనే ఉన్నాం.
వాటికి మోక్షం అనేటువంటిది భగవంతుడు ఇచ్చాడమ్మా,
హ్మ్.
మనకు ఇచ్చాడు.
మనం ఉపయోగించుకోవట్లేదు.
ఇచ్చేదాంతో మనకు కాస్త తెలివితేటలు ఇచ్చాడు.
<laughs> హ్మ్.
మనుషులం కదా మనం, కాబట్టి మనకు మానవ జన్మతో పాటుగా మతి మరుపు అనేటువంటిది కొంతమందికి ఇస్తే ఆలోచన విధానం, తెలివితేటలు ఇచ్చారు.
హ్మ్. కొంతమందికి హ్మ్.
ఆ తెలివితేటలని అతి తెలివితేటలుగా కొంతమంది వాడుకుంటారు, చావు తెలివితేటలుగా కొంతమంది వాడుకుంటారు, అసలు తెలివి లేని వాళ్ళగా కొంతమంది.